నమస్తే, welcome to NEWS 8. Gali Janardhan Reddy తరహాలో లిక్కర్ స్కామ్లో జగన్ అండ్ కో కూడా జైలుకు వెళ్లక తప్పదని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. అనంతపురం నగరంలో ఇవాళ ఆయన పలు కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కడపలో మహానాడు అత్యంత ఘనంగా జరిగిందని, 7 నుంచి 8 లక్షల మంది జనం పాల్గొన్నారని, ఇది చూసిన వైసీపీ నాయకులకు మైండ్ బ్లాక్ అయిందన్నారు. అందుకే వారు ఏం చేయాలో తెలియక వెన్నుపోటు దినోత్సవం అంటూ హడావిడి చేస్తున్నారని, జూన్ 4వ తేదీన తాము విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించనున్నట్టు చెప్పారు. మైనింగ్ కేసుల్లో గాలి జనార్దన్ రెడ్డి, రాజగోపాల్, ఐఏఎస్ శ్రీలక్ష్మి వంటి వారు జైలుకు వెళ్లారని గుర్తు చేశారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కూడా ధనంజయ రెడ్డి, గోవిందప్పతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, చివరకు జగన్ కూడా జైలుకు వెళ్లక తప్పదన్నారు. 2 రోజుల క్రితం సచివాలయం ఉద్యోగిని స్థానిక టీడీపీ నాయకులు ఫోన్లో దూషించిన సంఘటన మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయన్నారు. ఉద్యోగుల మీద ఎవరైనా దురుసుగా వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదన్నారు. ఏ పార్టీ అయినా చర్యలు ఉంటాయన్నారు. ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకెళ్తుందని ఎమ్మెల్యే దగ్గుబాటి అన్నారు.
పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. దాదాపు కోటి రూపాయలకు పైగా ఈరోజు ఇక్కడ అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్స్ పంపిణీ చేయడం జరిగింది. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి 5 సంతకాల్లో ఈ పెన్షన్ ఒకటి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెంచిన ఘనత మా తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. గత ప్రభుత్వంలో 2,000 నుంచి 3,000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు తీసుకున్నారు. ఫస్ట్ వస్తానే 250 రూపాయలు పెంచినారు. గత ప్రభుత్వం వాగ్దానం మేము మా గవర్నమెంట్ వస్తానే 3,000 రూపాయలు చేస్తామని చెప్పి ఆ 3,000 రూపాయలు 2,000 నుంచి 3,000 పెంచడానికి దాదాపు 5 ఏళ్ళు టైం తీసుకున్నారు. లాస్ట్లో ప్రజలను మభ్యపెట్టి అడిషనల్గా మళ్ళీ 250 రూపాయలు ఇచ్చేసి 3,000 రూపాయలు చేయడం జరిగింది. మా అధినేత చెప్పిన దాన్ని తూచా తప్పుకోకుండా పాటించి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా పెంచడం జరిగింది. మా 4,000 రూపాయలే కాకుండా వికలాంగులకు 6,000 రూపాయలు, అలాగే 10,000 రూపాయలు పెన్షను, పూర్తిగా బెడెడ్గా ఉండే వాళ్ళకి 15,000 రూపాయలు ఆసరాగా చేశారు. అలాగే మొదటి 5 సంతకాల్లో పెన్షన్ ఒకటే కాకోకుండా ల్యాండ్ టైటిల్ యాక్ట్ అయితే ఏమి, డిఐసి అయితే ఏమి, అలాగే అన్నా క్యాంటీన్లు అయితే ఏమి, ఇలాంటివి అనేకమైన కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, గతంలో అన్నా క్యాంటీన్లు ఎక్కడికెక్కడ మూసివేయడం జరిగింది. కేవలం మా తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుందని పేదల పుట్టగొట్టి అన్నా క్యాంటీన్ని మూసివేయడం జరిగింది. మళ్ళీ మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా దాదాపు 200 అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించి కేవలం 5 రూపాయలకు మాత్రమే పెట్టడం జరిగింది. భోజనం పెట్టడం జరుగుతుంది. పూట పూటకి టిఫిన్ అయితే ఏమి, మధ్యాహ్నం మీల్స్ అయితే ఏమి, రాత్రి డిన్నర్ అయితే ఏమి, కేవలం 5 రూపాయలకే పెట్టడం జరుగుతుంది. మీకు తెలుసు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ప్రజలు రైతులంతా భయపడ్డారు, మా భూములంతా ఎక్కడ లాగేసుకుంటారు. మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి 5 సంతకాల్లో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం, అలాగే టీచర్స్ డిఐసి 16,347 ఉద్యోగాలకి గత 5 ఏళ్లలో కనీసం ఎక్కడ కానీ ఒక ఉద్యోగం ఇచ్చిన దాఖలాలు లేవు. మా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు తొలి 5 సంతకాల్లో డిఎస్సి ఒకటి, అలాగే ఈరోజు దాదాపు 7 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చి దాదాపు 6 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా లీడర్ విజన్ నాయకుడు ప్రతి ఇంటికి ఒక్కొక్క ఎంటర్ప్రైనర్ కావాలని చెప్పేసి మొత్తం ఒక కార్యక్రమం చేశాడు. అలాగే 175 నియోజకవర్గాల్లో 175 పారిశ్రామిక వాడలు కానీ తీసుకొస్తున్నారు. ఇవన్నీ చూసి నిన్న మహానాడులో మా కార్యకర్తలు స్వచ్ఛందంగా దాదాపు 7-8 లక్షల మంది స్వచ్ఛందంగా పబ్లిక్ మీటింగ్ హాజరయ్యారు. ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డికి అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులకి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. దానికని ఈరోజు బయటకు వచ్చి కామెంట్ చేస్తూ ఉన్నారు, ఏం చేశారు మీరని. మేము సూపర్ 6 పథకాలు అమలు చేస్తాం, మేము మీ మాదిరి నవరత్నాలు అని చెప్పి బటన్లు పరదాల కింద బటన్లు నొక్కట్లే, మీ మాదిరి బయటకు వస్తే చెట్లు కొట్టట్లేదు, అలాగే పరదాలు అడ్డం పెట్టుకొని బయటికి రావట్లేదు. మా నాయకుడు స్వచ్ఛందంగా ఈరోజు 1వ తేదీ వస్తానే ప్రతి 1వ తేదీకి ఇంటింటికి వెళ్ళి మా నాయకుడు కానీ పెన్షన్ పంచడం జరుగుతుంది. అలాగే మా ఎమ్మెల్యేలు అయితే, తెలుగుదేశం కార్యకర్తలు అయితే, నాయకులు అయితే ప్రతి ఇంటింటికి వెళ్ళి మా చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు, 10,000 ఇస్తున్నారు, 15,000 ఇస్తున్నారు, 6,000 ఇస్తున్నారు అని చెప్పేసి పెన్షన్ పంచడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం మీరు గతంలో ఎక్కడైనా చేశారని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. అలాగే ఎప్పుడైనా మీ హయాంలో ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చారా అని అడుగుతున్నాను. ఈరోజు దాదాపు 3,200 లిక్కర్ స్కాము, ఐఏఎస్ని ఐపీఎస్ని వాడుకొని గతంలో ఈ మైనింగ్ వాడుకొని రాజగోపాల్ని అయితే ఏమి, శ్రీలక్ష్మి గారిని అయితే ఏమి, ఈరోజు జైల్లో, గాలి జనార్దన్ అయితే జైల్లో పెట్టే పరిస్థితి. అలాగే మళ్ళీ ఈసారి కానీ ధనుంజయ రెడ్డిని అయితేమి, గోవిందప్పని అయితేమి, వీళ్ళందరినీ మళ్ళీ జైల్లో పెట్టే పరిస్థితి. ఎమ్మెల్యేలు అంతా జైల్లో కూర్చుండే పరిస్థితి. కనీసం మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు 2014-19లో ఉన్నప్పుడు ఎక్కడే కానీ చిన్న అవినీతి ఆరోపణలు కానీ ఒక ఎమ్మెల్యే అరెస్ట్ అయిన దాఖలాలు లేవు. కానీ ఈరోజు మీ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ప్రతి ఒక్కరూ పోయి జైల్లో కూర్చుండే పరిస్థితి. ఇది మీ గత ప్రభుత్వం. గత ప్రభుత్వంలో మొత్తం విధ్వంస పాలన జరిగింది తప్ప ఎక్కడే కానీ వచ్చే నెల 4వ తారీఖు అనంతపూర్లో విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు అని ఒక ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తా ఉన్నాము. దాన్ని కానీ భారీగా సక్సెస్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. దినోత్సవం అనేది వాళ్ళు మరి ఇది అదే చెప్తున్నాం కదా, మా మహానాడు కడపలో జరిగింది, జగన్ ఇలాకాలో జరిగింది. ఆ సక్సెస్ చూసి తట్టుకోలేక ఏదో కార్యక్రమం చేయాలి కాబట్టి చేస్తా ఉన్నారు. అదే రోజు మేము అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెడుతున్నాం జూన్ 4వ తేదీ ఇక్కడే. ఖచ్చితంగా దాన్ని మేము గ్రాండ్ సక్సెస్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మా కార్యకర్త అయినా ఎవరైనా ఉద్యోగస్తుల మీద ఏమి అంటే చేస్తే మాత్రం ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. చర్యలుగా తీసుకుంటాము. దాన్ని చట్ట ప్రకారం చట్టం పరిపాలన చేసుకుని పోతుంది.